హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ కింద రైతులందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు కూడా ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఏపీ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తింపు, మంత్రి అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. సిఆర్సి కార్డు లేకుండా ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి ఈ సహాయం అందిస్తామని ఆయన చెప్పారు. దీనిపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తున్నామని ఆయన తెలియజేశారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకం అమలుకు బడ్జెట్లో మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను వెల్లడించామని కూడా ఆయన తెలియజేశారు. సో ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ కౌలు రైతులకు కూడా వర్తింపచేయనున్నారు. ఒక్కొక్క రైతు ఖాతాలో మొత్తం ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి గాను జమ చేయనున్నారు.